Nellore నగరంలోని స్థానిక ముత్తుకూరు రోడ్డు జంక్షన్ నందు మాగుంట శరత్ చంద్రారెడ్డి సేవా సమితి సభ్యులు సాయిబాబు ఆధ్వర్యంలో వేసవి సందర్భంగా ప్రయాణికులకు ఉచిత మంచినీళ్ల బాటిళ్లు, పుచ్చకాయలు, మజ్జిగ, సుగంధ పానీయములు రోడ్డు వెంబడి ప్రయాణించే ప్రయాణికులకు అందజేశారు. ఈ సందర్భంగా సాయిబాబు మాట్లాడుతూ మాగుంట శరత్ చంద్రారెడ్డి సేవా సమితి ప్రతి సేవ వేసవి కాలం ప్రజలకు మన ఊరు మన బాధ్యత కార్యక్రమంలో భాగంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అలాగే సమాజం కోసం మన ఊరు కోసం చేయాలని ఆకాంక్ష కలిగిన వ్యక్తి మాగుంట శరత్ చంద్రారెడ్డి ఆశయాలకు అనుగుణంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిషాద్, అమర్, గురుకృష్ణ, సుకుమార్, మణి, మోషే, మోహన్, కిరీటి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్థానిక ముత్తుకూరు గేట్ సన్ను మాగుంట శరత్చంద్రారెడ్డి సేవా సమితి మరియు మన ఊరు మన బాధ్యతలో భాగంగా చలివేంద్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక బాధ్యతగా ఏర్పడిన సంస్థ మాగుంట శరత్చంద్రారెడ్డి సేవా సమితి. ఎండ తీవ్రత రోజు రోజుకు విపరీతంగా ఉంటున్న పనులకి వెళ్ళే జనాభా ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి అనుకూలంగా సూచనల మేరకు మాగుంట శరత్చంద్రారెడ్డి సూచనల మేరకు ఈరోజు ముత్తుకూరు గేట్ నందు పుచ్చకాయ, అదేవిధంగా మజ్జిగ, సుగంధ వాటరు, వాటర్ బాటిల్, ఈ నాలుగు రకాలు కడుపులో చల్లదనానికి సంబంధించిన ఈ నాలుగు రకాలు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా చాలా తృప్తిగా ప్రతి ఒక్కరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఎండ తీవ్రతతో చల్లదనాన్ని సేద తీరుస్తున్నటువంటి వ్యక్తి మాగుంట శరత్చంద్రారెడ్డి అని చెప్పి అతనికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అని చెప్పి ప్రతి ఒక్కరూ తెలపడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటి చలివేంద్ర కార్యక్రమాలు nellore పట్టణంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ ముత్తుకూరు గేట్ నందు భారీ ఎత్తున ఈరోజు 12:30కి మిట్ట మధ్యాహ్నం ఎండ తీవ్రతలో ఇంతమంది ప్రజలు సేద తీరుతూ చల్లదనాన్ని ఆస్వాదిస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది. మాకు కూడా ఈ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో శరత్చంద్రారెడ్డి ఏ పిలుపిచ్చినా, ఏ సూచనలు చేసినా ప్రజల కోసం, ప్రజల మంచి శ్రేయస్సు కోసమే పాటుపడుతున్న వ్యక్తి కాబట్టి అతనికి ఆ అష్టాయోగాలు దేవుడు ఆశీస్సులు ఉండాలి, అదేవిధంగా ప్రజల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.